Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ కమ్మటి రుచితో ఉండే బీరకాయ ఫ్రై. అర కేజీ బీరకాయలు తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా చేసుకొని తగినంత నీరు పోసి ఉడికించుకోవాలి. ఇవి ఉడికేటప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉడికిన తర్వాత వడగట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రోట్లో కొంచెం ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం వేసి నూరుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను వేసుకొని కచాపచాగా దంచుకోవాలి. ఈ ఫ్రైలో ఇలా దంచిన ఉల్లిపాయ తగులుతుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు బాండీలో ఒక టేబుల్ స్పూన్ నూనె, రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత దంచిన ఉల్లి ముద్దను వేసి మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఉడికించిన బీరకాయ ముక్కలు వేసి మరో మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతే, కమ్మటి రుచితో ఉండే బీరకాయ fry ready. Thank you for watching.